దగ్గరికి వెళ్ళి రాసాము నువ్వు, వాడిని అడుగు, వాడు ఏది కోరుకుంటే దానికి డబ్బులు ఇయ్యని అడిగాడట.
హ్మ్.
అప్పుడు అవతలోడి దగ్గరికి వెళ్ళాడట దేవుడు.
హ్మ్.
నీకేం కావాలంటే ఆడేం అడిగాడు స్వామి అన్నాడట.
హ్మ్.
నీకే నువ్వేది కోరితే అది డబ్బులు అడిగాడు అన్నాడట.
హ్మ్. హ్మ్.
అప్పుడు సాధారణంగా దేవుడు ఇతనికి ఏం కావాలి, అరే నాకు 100 వస్తే ఆడికి 200 వస్తాయి కదా, బాగుపడాలన్న కోరిక కంటే కూడా నాకంటే డబ్బులు బాగుపడతాడు కదా, అందుకని నాకు ఒక కన్ను తీసేసామన్నాడట దేవుడు.
హ్మ్. హ్మ్. నాశనం అయిపో హ్మ్. <chuckles> ఆడికి 2 అది.
ఇప్పుడు వీళ్ళిద్దరూ చేస్తున్నది Jagan బాబుని నాశనం చేయాలని, బాబు jagan నాశనం చేయాలని వీళ్ళిద్దరు తలకాయలు తీసుకెళ్ళి బీజేపీకి అప్పచెప్పేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఏ భయం లేదు.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు వచ్చేది బోనస్, వాళ్ళకి పోయేదేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర నాయకత్వం ఎదగాలని లేదు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర నాయకత్వం ఎదిగేటటువంటి పరిస్థితుల్లో తెచ్చుకుని ఉంటే అసలు ఈ గొడవ ఉండేది కాదు.
హ్మ్.
తెచ్చుకోవాలన్న ఆలోచన లేనటువంటి వాళ్ళ నాయకులుగా పెట్టించారు కదా వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు బేసిక్గా ఏంటంటే తెలుగుదేశానికి ఒక బలమైనటువంటి లాబీ ఉంటుంది. ఈ లాబీ ఎంత స్ట్రాంగ్ అంటే అమిత్ షా గదిలోకి వెళ్ళగలదు, మోడీ దగ్గరికి తమ ఆలోచన వెళ్ళేటట్టు చేయగలదు.
హ్మ్. హ్మ్.
అది డైరెక్ట్గా చేయరు, డబ్బులు తీసుకున్నట్లా కాదు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మన ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, మీ మీద ఒక ప్రభావం రావాలంటే మీతో ఫ్రెండ్షిప్ చేసేటటువంటి ఒక ఇద్దరు ముగ్గురితో ఏంది అతను అట్ట మాట్లాడుతుంటాడు, ఇట్ట మాట్లాడమను అంటా ఉంటే ఈ మీ ఫ్రెండ్కి టిఫిన్ పెట్టించో మందు పోయించినో అతను మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తిని వాళ్ళు పడతారు.
హ్మ్. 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 అవును.
అతని ద్వారా మీకు చెప్పిస్తే మీ చేత క్వశ్చన్స్ రివర్స్లో వేయించారనుకోండి, అప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఆన్సర్ రివర్స్లో అయిపోతే మొత్తం వాళ్ళు కోరుకున్నట్టు జరగట్లే.
అవును. అవును. అది. అది. అవును.
ఇది ఒక మైండ్ గేమ్.
హ్మ్.
ఆ మైండ్ గేమ్లో 40 ఏళ్ల